శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda ముప్పదియవ సర్గము. సీతాదేవితో సంభాషించు విషయమున హనుమంతుని ఆలోచన. హనుమానపి విశ్రాంతః సర్వం శుశ్రావ తత్వతః సీతాయాస్త్రిజటాయాశ్చ రాక్షసీనాం చ తర్జనం. అవేక్షమాణస్తాం దేవీం దేవతామివ నందనే తతో బహువిధాం చింతాం చింతయామాస వానరః.
అశోకవృక్షముపై చేరి అన్నింటినీ ప్రశాంతముగా సావధానముగా గమనించుచున్న హనుమంతుడు సీతాదేవి పలికిన మాటలను, త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతమును, రాక్షస స్త్రీలు సీతను భయపెట్టుచూ పలికిన వచనములను పూర్తిగా వినెను. పిమ్మట హనుమంతుడు నందనవనమునందలి దివ్యకాంత వలెనున్న సీతాదేవిని చూచుచూ ఇట్లనేక విధములుగా ఆలోచింపసాగెను. యాం కపీనాం సహస్రాణి సుబహూన్యాయుతాని చ దిక్షు సర్వాసు మార్గం తే సేయమాసాదితమయా. ఈ సీతాదేవి జాడను తెలుసుకొనుట కొరకే లక్షల కొలది వానరులు అన్ని దిశలను వెళ్ళి వెదుకుచుండిరి. కానీ ఈమె దర్శన భాగ్యము నాకే దక్కినది. చారేణతు సుయుక్తేన శత్రోశక్తిమవేక్షత గూఢేన చరతా తావత్ అవేక్షితమిదం మయా. యుక్తిశాలి అయిన సేవకుడు గూఢచారి శత్రుబల స్థాయిని మెలకువతో సమగ్రముగా తెలుసుకొనుట ఆవశ్యకము. ఆ పనిపై వచ్చిన నేను ఎవరూ ఎరుంగని రీతిగా సంచరించుచు అన్ని విషయములను పూర్తిగా చూచితిని, గ్రహించితిని. రాక్షసానాం విశేషశ్చ పురీ చేయమవేక్షిత రాక్షసాధిపతేరస్య ప్రభావో రావణస్య చ. రాక్షసుల యొక్క విశేషములను గమనించి తిని, ఈ లంకాపురిని పూర్తిగా చూచి తిని, రాక్షసరాజైన రావణుని ప్రభావమును అతని ధోరణిని తెలుసుకొని ఇంటిని. యుక్తం తస్యా ప్రమేయస్య సర్వసత్వదయావతః సమాయస్వాసయితుం భార్యాం ప్రతిదర్శనకాంక్షిణీం. సమస్త ప్రాణులపై దయచూపువాడును అపరిమితములైన బలపరాక్రమములు కలవాడును అయిన శ్రీరామునకు భార్యయగు సీతాదేవి తన పతి దర్శనముకై ఆరాటపడుచున్నది. ఇప్పుడు ఈమెను ఓదార్చుట యుక్తమగును. అహమాస్వాయమ్యేనాం పూర్ణచంద్ర నిభాననం అదృష్ట దుఃఖాం దుఃఖార్థం దుఃఖశాంతమగచ్చతి. నిండు చంద్రుని బోలు ముఖకాంతి గల సీతాదేవి లోగడ ఎన్నడూనూ ఏ విధమైన దుఃఖములను ఎరుగదు. కానీ ఇప్పుడు దుఃఖములతో కృంగిపోవుచున్నది. ఈమె దుఃఖములకు అంతమే లేనట్లున్నది. ఈమెను నేను ఓదార్చెదను. యద్యప్యహమిమాం దేవీం శోకోపహతచేతనాం అనాశ్వాస్య గమిష్యామి దోషవద్గమనం భవేత్. తీవ్రమైన శోకముల ధాటికి ఈమె మనస్సు వ్యాకులమై ఉన్నది. ఇట్టి పరిస్థితిలో సైతము నేను ఈమెను ఓదార్పకుండా వెళ్ళినచో నా ప్రయాణమునకు అర్థమే ఉండదు. గతేహి మయి తత్రేయం రాజపుత్రీ యశస్విని పరిత్రాణమివిందంతి జానకీ జీవితం త్యజేత్. నేను ఈమెతో మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయినచో మిక్కిలి వాసికెక్కిన రాజపుత్రికయగు ఈ జానకీదేవి ఎట్టి రక్షణోపాయమును గానక తన ప్రాణములనే త్యజించును. మయా చ స మహాబాహుః పూర్ణచంద్ర నిభాననః సమాశ్వాసయితుం న్యాయ్యః సీతాదర్శనలాలసః. ఆజానుబాహువు చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలవాడు, సీతాదేవిని గాంచుటకై తహతహ పడుచున్నవాడు అగు ఆ శ్రీరాముని కూడా నేను ఓదార్చుట న్యాయము సముచితము.
నిశాచరీణాం ప్రత్యక్షం అనర్హం చాపి భాషణం కథం ను ఖలు కర్తవ్యం ఇదం కృచ్ఛ్రగతో హ్యహం. ఈ రక్కసి మూకల ఎదుట ఈమెతో మాట్లాడుటకు వీలుగాదు. ఇప్పుడు నేనేమి చేయవలెను? గొప్ప క్లిష్ట పరిస్థితిలో చిక్కుపడితిని. అనేన రాత్రిశేషేణ యది నాశ్వాస్యతే మయా సర్వథా నాస్తి సందేహ పరిత్యక్ష్యతి జీవితం. కొద్దిగా మిగిలియున్న ఈ రాత్రి సమయములోనే నేను ఈమెను ఓదార్పకున్నచో ఈమె తన జీవితమును చాలించుట తథ్యము. ఇందులకు ఏమాత్రము సందేహము లేదు. రామశ్చ యది పృచ్ఛేన్మాం కిం మాం సీతా బ్రవీద్వచః కిమహం తం ప్రతిబ్రూయాం అసంభాష్య సుమధ్యమాం. సీత నన్ను గూర్చి ఏమి పలికినది అని శ్రీరాముడు నన్ను అడిగినచో సీతాదేవితో సంభాషింపకయే ఆ స్వామికి నేనేమని సమాధానము చెప్పగలను? సీతా సందేశరహితం మామిత స్త్వరయా గతం నిర్దహేదపి కాకుత్సః క్రుద్ధస్తీవ్రేణ చక్షుషా. సీతా సందేశమును పొందకుండగానే నేను తొందరపడి వెళ్ళినచో శ్రీరాముడు క్రుద్ధుడై తన వాడి చూపులతో నన్ను దహించివేయును. యది చేద్యోజయిష్యామి భర్తారం రామకారణాత్ వ్యర్థమాగమనం తస్య సస్తైన్యస్య భవిష్యతి. రామకార్యార్థము ఇచ్చటికి వచ్చుటకై సుగ్రీవుని నేను ప్రోత్సహించినచో ఇంతలో సీతాదేవి తనువును చాలించిన ఎడల సైన్య సహితముగా అతని రాక వ్యర్థము కాగలదు. అంతరం త్వహమాసాద్య రాక్షసీనామిహ స్థితః శనైరాశ్వాసయిష్యామి సంతాప బహుళామిమాం. నేను ఇక్కడనే ఉండి రాక్షస స్త్రీలు ఆమె దగ్గర లేనప్పుడు కానీ లేక వారు ఏమరుపాటున ఉన్నప్పుడు కానీ మిక్కిలి శోక సంతప్తయ్యున్న సీతాదేవిని మెల్లగా ఓదార్చెదను. అహం త్వతి తనుశ్చైవ వానరశ్చ విశేషతః వాచం చోదాహరిష్యామి మానుషీమిహ సంస్కృతాం. నేను ప్రస్తుతము సూక్ష్మరూపుడనై ఉంటిని, మీదు మిక్కిలి వానరుడను. సామాన్య మానవుల రీతిలో నేను ఆమెతో సరళమైన భాషలో వినయముతో మాట్లాడగలను. యది వాచం ప్రదాస్యామి ద్విజాతిరివ సంస్కృతాం రావణం మన్యమానా మాం సీతాభీతా భవిష్యతి వానరస్య విశేషేణ కథం స్యాదభిభాషణం. నేను ద్విజుని వలె సంస్కృతమునందు మాట్లాడినచో సీతాదేవి నన్ను రావణునిగా తలంచి భయపడును. ఒక వానరుడు ఇట్టి చక్కని సంస్కృతములో మాట్లాడుట ఎట్లు సంభవము అని సీతాదేవి సందేహపడవచ్చును. అవశ్యమేవ వక్తవ్యం మానుషం వాక్యమర్థవత్ మయా సాంత్వయితుం శక్యా నాన్యధేయ దేయమ నిందిత. నేను సరైన రీతిలో సామాన్య మనుష్య భాషలో అర్థవంతముగా మాట్లాడుటయే యుక్తము. అట్లు కానిచో అన్యం పుణ్యం ఎరుగని ఈమెను అనునయించుట ఎట్లు?
సేయమాలోక్య మే రూపం జానకీ భాషితం తథా రక్షోభిస్త్రాసితా పూర్వం భూయస్త్రాసం గమిష్యాతి. ఇంతకు ముందే రాక్షసుల వలన ఈమె భయకంపితయ్యై ఉన్నది. ఇప్పుడు నా వానర రూపమును చూచి నా మానవ భాషను బట్టి ఈమె ఇంకనూ భీతిల్లగలదు. తతో జాత పరిత్రాస శబ్దం కుర్యాన్మనస్విని జానానా మాం విశాలాక్షి రావణం కామరూపిణం. బుద్ధిమంతురాలును విశాలాక్షియు అయిన సీతాదేవి నన్ను కామరూపుడైన రావణునిగా భావించి మిక్కిలి భయపడి బిగ్గరగా కేకలు పెట్టును. సీతయా చ కృతే శబ్దే సహసా రాక్షసీగణః నానా ప్రహరణో ఘోరః సమేయాదంతకోపమః. సీతాదేవి కేకలను విని యమకింకరుల వలె ఘోరముగానున్న రాకాసి మూకలు వెంటనే వివిధములైన ఆయుధములను తీసుకొని గుమిగూడును. తతో మాం సంపరిక్షిప్య సర్వతో వికృతాననాః వధే చ గ్రహేణ చైవ కుర్యుర్యత్నం యథాబలం. అటు పిమ్మట వికృతములైన రూపములు గల ఆ రాక్షస స్త్రీలు అన్ని వైపుల నుండి చుట్టుముట్టి నన్ను పట్టుకొని చంపుటకు శక్తి కొలది ప్రయత్నింతురు. గృహ్యశాఖ ప్రశాఖాశ్చ స్కంధాశ్చోత్తమ శాఖినాం దృష్ట్వా విపరిధావంతం భవేయుర్భయ శంకితాః. వారికి అందకుండా నేను మహావృక్షముల స్కందములపైకి ఎగబ్రాకి శాఖోపశాఖలపై గెంతులు వేయుచు పరుగిడుచుండుటను చూచి ఆ రాక్షస స్త్రీలు భయ సందేహములకు లోనయ్యెదరు. మమ రూపం చ సంప్రేక్ష్య వనే విచరతో మహత్ రాక్షస్యో భయవిత్రస్త భవేయుర్వికృతాననాః. ఈ వనములో అటునిటు సంచరించుచున్న నా మహద్రూపమును పరికించి చూచి వికృతాకారులైన ఆ రాక్షస స్త్రీలు గజగజ వణికిపోవుదురు. తతః కుర్యుః సమాహ్వానం రాక్షస్యో రక్షసామపి రాక్షసేంద్ర నియుక్తానాం రాక్షసేంద్ర నివేశనే. పిదప ఈ రాక్షస స్త్రీలు రావణుని భవనమునకు వెళ్ళి ఆయన పరివారంలోని రాక్షసులతో మొరపెట్టుకొందురు. తే శూలశక్తిని స్త్రింస వివిధాయుధ పాణయః ఆపతేయుర్విమర్థేస్మిన్ వేగేనోద్వేగకారిణః. అప్పుడు ఆ రాక్షసులు శూలములు, బల్లెములు, ఖడ్గములు మొదలగు వివిధాయుధములను ధరించి పోరాడుటకు శీఘ్రముగా ఇచ్చటికి వచ్చి వాలుదురు. సమృద్ధస్తైస్తు పరితో విధమన్ రక్షసాం బలం శక్నుయాం నతు సంప్రాప్తుం పరం పారే మహోదదే. వారందరూ అట్లు నన్ను చుట్టుముట్టినప్పుడు ఆ రాక్షస సేనను పరిమార్చుచు నేను ఈ మహాసముద్రము యొక్క ఆవలి తీరములకు చేరలేకపోవచ్చును. మాం వా గృహ్ణీయురాప్లుత్య బహవ శీఘ్రకారిణః స్యాదియం చాగృహీతార్థ మమ చ గ్రహణం భవేత్.
చురుకైన కొంతమంది రాక్షసులు నా మీద బడి నన్ను పట్టుకొని బంధించెదరు. ఆ స్థితిలో నేను శ్రీరాముని సందేశమును సీతాదేవికి అందింపజాలను. నేను వచ్చిన పని నెరవేరదు. హింసాభిరుచయో హింస్యుః ఇమాం వా జనకాత్మజాం విపన్నం స్యాత్ తతః కార్యం రామసుగ్రీవయోరిదం. లేదా హింసా ప్రవృత్తి గల రాక్షసులు ఈ జానకీదేవిని చిత్రహింసల పాలు చేయవచ్చును. అందువలన రామసుగ్రీవులు నాకు అప్పగించిన సీతాన్వేషణ కార్యము భంగమగును. ఉద్దేశే నష్టమార్గేస్మిన్ రాక్షసైః పరివారితే సాగరేణ పరిక్షిప్తే గుప్తే వసతి జానకి. జానకీదేవి ఉంచబడిన స్థలము ఎవరికినీ తెలియని రహస్య ప్రదేశము. ఇచ్చటికి చేరుటకు మార్గములు లేవు. దీని చుట్టూను సముద్రము గలదు. పైగా పెక్కుమంది రాక్షసులు నిరంతరము ఈమెను కాపలా కాయుచున్నారు. విశస్తే వా గృహీతే వా రక్షోభిర్మయి సంయుగే నాణ్యం పశ్యామి రామస్య సాహాయ్యం కార్యసాధనే. నేను యుద్ధమున రాక్షసులకు పట్టుబడినను వారిచే చంపబడినను రామకార్య సాధన విషయమున సహాయపడగలవారు ఎవరునూ ఉండరు. విమృశంశ్చ న పశ్యామి యో హతే మయి వానరః శతయోజన విస్తీర్ణం లంఘయేత మహోదధిం. ఒకవేళ ఈ రాక్షసులు నన్ను చంపివేసినచో ఎంతగా ఆలోచించినను 100 యోజనముల వరకు వ్యాపించిన ఈ సముద్రమును దాటి ఇచ్చటికి రాగల వానరుడు ఎవడునూ నాకు కనబడుట లేదు. కామం హంతుం సమర్థోస్మి సహస్రాణ్యపి రక్షసాం నతు శక్ష్యామి సంప్రాప్తుం పరం పారం మహోదధేః. వేల కొలది రాక్షసులను సైతము యుద్ధమున నేను పూర్తిగా హతమార్చగలను. కానీ ఈ సమరమున నిమగ్నుడనైన నేను మహాసముద్రం యొక్క ఆవలి తీరమును సకాలములో గడువు లోపల చేరజాలను. అసత్యాని చ యుద్ధాని సంశయో మేన రోచతే కశ్చ నిస్సంశయం కార్యం కుర్యాత్ ప్రాజ్ఞస్స సంశయం. యుద్ధరంగమున జయాపజయములు అనిశ్చితములు. సంశయాత్మకమైన కార్యమును చేయుట నాకు రుచింపదు. ప్రాజ్ఞుడైన వాడెవ్వడునూ సంశయాత్మక కార్యమును లోతుగా ఆలోచింపక తొందరపడి చేయనే చేయడు. ప్రాణత్యాగశ్చ వైదేహ్యా భవేదనభిభాషణే ఏష దోషో మహాన్ హి స్యాత్ మమ సీతాభిభాషణే. సీతాదేవితో మాట్లాడకుండగానే నేను మరలిపోయినచో ఆమె ప్రాణత్యాగము చేసుకొనుటయు జరగవచ్చును. ఆమెతో సంభాషించినచో రాక్షసుల వలన నాకు ఈ మహావిపత్తు సంభవింపవచ్చును. భూతాశ్చార్థా వినశ్యంతి దేశకాల విరోధితాః విక్లబం దూతమాసాద్య తమః సూర్యోదయే యథా. తప్పక సఫలమగు కార్యములు సైతము అవివేకి అయిన దూత చేతిలో పడి దేశకాలములకు ప్రతికూలముగా ఆచరింపబడి సూర్యోదయ సమయమున చీకట్లు నశించు రీతి అవి పూర్తిగా నిష్ఫలములగును.
అర్థానర్థాంతరే బుద్ధిః నిశ్చితాపి న శోభతే ఘాతయంతి హి కార్యాణి దూతాః పండితమానినః. లాభనష్టములను గూర్చి ప్రభువు తన సచివులతో చర్చించి నిశ్చయించిన కార్యము అవివేకి అయిన దూత చేతిలో పడినచో అది సఫలము కాదు. ఏలనన అసమర్థులైన తాము సమర్థులమనుకొను దూతలు కార్యములను చెడగొట్టుదురు గదా. న వినశ్యేత్ కథం కార్యం వైక్లభ్యం న కథం భవేత్ లంఘనం చ సముద్రస్య కథం ను న వృధా భవేత్. రామకార్యము నిష్ఫలము కాకుండుట ఎట్లు? ఈ రాక్షసుల ఎదుట నేను తెలివిలేని వాడను కాకుండుట ఎట్లు? నా సముద్ర లంఘనము వృధా కాకుండుట ఎట్లు? కథం న ఖలు వాక్యం మే శృణుయాన్నో ద్విజేతవా ఇతి సంచింత్య హనుమాన్ చకార మతిమాన్ మతిం. సీతాదేవి భయ సందేహములకు లోను కాకుండునట్లుగా ఈమెకు నా మాటలు ఎట్లు వినిపింపవలెను అని ఆలోచించి ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు ఒక నిశ్చయమునకు వచ్చెను. రామమక్లిష్ట కర్మాణం స్వబంధుమనుకీర్తయన్ నైనాముద్వేజయిష్యామి తద్బంధుగతమానసాం. శ్రీరాముడు ఎట్టి క్లిష్టకార్యమునైనను అవలీలగా నెరవేర్చువాడు. ఆయన నాకు స్వామి. ఇప్పుడు ఈమె మనస్సు శ్రీరాముని యందే లగ్నమై ఉన్నది. కావున ఆయనను కీర్తించుచు ఈమె భయ సందేహములకు లోను కాకుండా చూచెదను. నేను ఈమె కంటబడినచో ఈమె ఉద్వేగమునకు లోను కావచ్చును. కనుక ఈమె ఎదుటపడకుండగానే శ్రీరామ గుణకీర్తనమును గావించుచు ఈమెను ప్రసన్నురాలునిగా చేసుకొనెదను. ఇక్ష్వాకూనాం వరిష్ఠస్య రామస్య విదితాత్మనః శుభాని ధర్మయుక్తాని వచనాని సమర్పయన్ శ్రావయిష్యామి సర్వాణి మధురాం ప్రబ్రువన్ గిరం శ్రద్ధాస్యతి యదా హీయం తథా సర్వం సమాధదే. ఇక్ష్వాకు వంశజులలో సర్వశ్రేష్ఠుడును పరమాత్మ స్వరూపుడునైన శ్రీరామునకు సంబంధించిన శుభకరములు ధర్మయుక్తములు అగు సమస్త విషయములను వివరించుచు మృదు మధుర వచనములను వినిపించెదను. ఆ విధముగా ఈమెకు పూర్తిగా విశ్వాసము, శ్రద్ధాశక్తులు, మనశ్శాంతి కలుగునట్లు చేసెదను. ఇతి స బహువిధం మహానుభావో జగతి పతే ప్రమదామవేక్షమానః మధురమవితథం జగాద వాక్యం ద్రుమవిటపాంతరమాస్థితో హనుమాన్. చెట్టు పై కొమ్మల మధ్యనున్న మహానుభావుడగు హనుమంతుడు జగన్నాథుడైన శ్రీరాముని భార్యయగు సీతాదేవిని చూచుచూ బహువిధములగు యథార్థ మధుర వచనములను ఇట్లు పలుకసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రింశః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 30వ సర్గము.